Hi to all, very very good evening. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ప్రస్తుతం మీ వ్యక్తి మరియు మీరు ఇద్దరు ఒకరి కోసం ఒకరు ఏం ఆలోచిస్తున్నారు చూద్దామండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. నేను రెండు డెక్స్ యూజ్ చేస్తానండి. ఇవి మీరు ఎలా రిసీవ్ అయినా చేసుకోవచ్చు. ఒకటేమో మీది, ఒకటి మీ పర్సన్ది. ఇది నేనైతే ఇది మీ పర్సన్ది అని చెప్తాను, ఇది మీది అని చెప్తాను. మీకు ఎలా నచ్చితే మీరు అలా కూడా రిసీవ్ అయితే చేసుకోవచ్చు. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తానండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఇవి మీ పర్సన్ ఇవ్వండి, ఇవి మీవి. 1 2 3 4 5 6 7 8 9 10. Eight of cups అండి మీ person energies. First one, second one king of swords, third one three of cups, fourth one ace of wands, fifth one high priestess, sixth ఏమో the hierophant, seventh ఏమో జస్టిస్, ఎయిత్ ఏమో పేజ్ ఆఫ్ సోర్డ్స్, నైన్త్ ఏమో two of wands, queen of cups. ఈ 10 కార్డ్స్కి ఈ 10 కార్డ్స్ క్లారిఫికేషన్ చేసుకుంటూ చెప్పుకుందామండి.
మీ పర్సను మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి అయితే వెళ్ళిపోయారు గతంలో. అంటే మీకు మీరేమైపోతారని, మీ ఎమోషన్స్ ఎలా ఉంటాయని ఏ మాత్రం పట్టించుకోకుండా తన సంతోషమే ముఖ్యమని మీ పర్సన్ అయితే మీ నుంచి అయితే మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. అంటే మీ పర్సన్ చేసిన దానికి మీరు ఎప్పుడు బాధపడుతూనే ఉన్నారు. మీ పర్సన్ మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. మీరు అక్కడ నుంచి వెళ్ళడానికి రీజన్ ఏందనంటే మీకు మీ పర్సన్ అయితే equal give and take balance అనేది ఇవ్వకపోవడం వల్లనే మీరు వెళ్ళిపోయారని మీరు మీ ఆలోచన. మీరు అలానే జరిగింది అదేనండి. మీ పర్సన్ కూడా అలాగే అనుకుంటూ ఉన్నారు. అంటే మీరు అందుకోసమే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకపోవడం వల్లనే మీరు తన నుంచి మీకు తన పైన ఇప్పుడు హేట్ రేట్ అనేది ఇంతలా పెరిగిందని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ ఏమో తను మీరు ఉంటే తనకి అడ్డు, మీరు ఉండొద్దు అనేలాగా తను థింక్ చేశారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేక బ్యాలెన్సింగ్ అనేది మిస్ చేసి తను ఏమనుకుంటున్నారో మీరు కూడా అలాగే అనుకుంటూ ఉన్నారు. జరిగింది కూడా అదే. అంటే తన మైండ్లో ఏముందో మీరు అదే పదే పదే తలుచుకుంటున్నారు. తను కూడా అదే అని థింక్ చేస్తూ ఉన్నాడండి. King of swords, king of swords ఎనర్జీకి ఏమొచ్చిందంటే జస్టిస్ వచ్చిందండి. ఇది మీ పర్సన్ ఎనర్జీ, ఇదేమో జస్టిస్ మీ ఎనర్జీ. అంటే తను కూడా మీ రిలేషన్షిప్కి ఎలాగైనా న్యాయం చేయాలని అయితే కోరుకుంటూ ఉన్నాడు. మీరు కూడా మీకు జస్టిస్ జరగాలని కోరుకుంటూ ఉన్నారు. అంటే తను చేయాలి ఎలాగైనా, అంటే తను ఈగో వల్లనే మీకు ఇంత లాంగ్ డిస్టెన్సు, మిమ్మల్ని మిస్ చేసుకోవడం ఇదంతా జరిగిందని మీరు అనుకుంటూ ఉన్నారు. మీరు అలాగే అనుకుంటున్నారని మీకు జస్టిస్ అనేది చేయాలి, జస్టిస్ అనేది జరుగుతుందా జరగదా అని మీరు థింక్ చేస్తున్నారని మీ పర్సన్ కూడా థింక్ చేస్తున్నారు. మీ పర్సన్ అలా అనుకుంటూ ఉన్నారు, మీరు కూడా ఆ వేళలనే థింక్ చేస్తూ ఉన్నారండి. అంటే ఇప్పుడు మీ ఇద్దరు ఎలా ఉన్నాయంటే లాంగ్ డిస్టెన్స్, మీరు దగ్గరగా ఉన్నప్పుడేమో ఒకరిపైన ఒకరికి చాలా హేట్ రేటు, మీ మనోభావాలు అనేటివి కలవకుండా ఉండేవి. ఇప్పుడు మీరు దూరంగా వెళ్ళిపోయిన తర్వాత ఒకరి గురించి ఒకరైతే ఆలోచిస్తూ ఉన్నారు. మీ ఆలోచన విధానం అయితే సేమ్ అయితే ఉంది. టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే మీరు మళ్ళీ తనతోటి కలిసి హ్యాపీగా ఉంటారా లేదా అనేది మీ పర్సన్కి అయితే థాట్. మీరేం ఆలోచిస్తూ ఉన్నారంటే తను ఇంకా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి అసలు తను నా లైఫ్లోకి వస్తారా రారా అని మీరు అనుకుంటూ ఉన్నారు. బట్ మీ పర్సన్కి ఇప్పుడైతే అన్కండిషనల్గా లవ్ అయితే ఉందండి. తను మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. మిమ్మల్ని అంటే మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీకు ప్రపోజల్ చేయాలి, ఎలాగైనా మీతోటి రీయూనియన్ కావాలని మీ పర్సన్ అయితే చూస్తూ ఉన్నారు. మీరేమో తన థర్డ్ పార్టీకి నేను ఎమోషన్స్, లవ్, కేరు, ఎఫర్ట్స్ అన్నీ పెడుతూ ఉంటే తన థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని హ్యాపీగా వెళ్ళిపోయారు. నా లైఫ్లో నన్ను వదిలేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోయారని మీరైతే అనుకుంటూ ఉన్నారు.
Ace of wands. Me person మీతోటి రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. తను మిమ్మల్ని తను రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు మీతోటి ఇప్పుడు ప్రజెంట్. రీయూనియన్ కావాలి, మళ్ళీ నా పర్సన్ నా లైఫ్లోకి రావాలి అని మీ పర్సన్ అనుకుంటున్నారు. మీరేమనుకుంటూ ఉన్నారంటే మీ పర్సన్ మిమ్మల్ని గతంలో అయితే చాలా డబ్బు కోసం అయితే చాలా వేధించి ఉంటారండి. అంటే మిమ్మల్ని శారీరకంగా, మానసికంగా అన్ని విధాలుగా వేధించి డబ్బు కోసం ఇబ్బందులు అయితే పెట్టిన విధానం అయితే మీకు గుర్తుకొస్తుంది ప్రజెంట్. మీరు తను రీయూనియన్ మీతోటి కలవడానికి వస్తాను అని ఏదైనా సైన్స్ మీకు చూపెట్టినా, అంటే మీకు మ్యూచువల్గా ఉన్న ఫ్రెండ్స్ కానీ లేదా మీ రిలేటివ్స్ ఎవరిని చూపెట్టినా మీరైతే నమ్మట్లేదు. అంటే తను ఎలా ప్రవర్తించేవారు, ఎలా తన ఇంటెన్షన్ ఎలా ఉంటుంది అని మీకు ప్రతి ఒక్కటి తెలుసు. అంటే తను మీతోటి గతంలో అయితే చాలా రూడ్గా బిహేవ్ చేయడము, హార్డ్గా బిహేవ్ చేయడం, మేము మీకు అసలు మీకు ఎప్పుడు కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది మీ ఇవ్వలేదండి, ఇవ్వలేదు. తన ఎంజాయ్మెంట్ తనకు నచ్చినట్టు చూజ్ చేసుకొని వెళ్ళిపోవడం, తన కెరీర్ కోసమే ఆలోచించారు తప్ప మీరేమైపోతారు, మరి మీకు మీ ఎమోషన్స్ ఎలా ఉంటాయని తను మాత్రం అయితే చూడలేదు. తను మీకు మీ లైఫ్లోకి మళ్ళీ వస్తున్న అసలు తను నాకు జస్టిస్ చేస్తారా చేయరా అని కూడా మీకు ఇంకా డౌట్ అయితే ఉంది. ఎందుకంటే తను గతంలో మీకు దెబ్బ తీసిన పర్సన్ కాబట్టి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇప్పుడు తను ఇవ్వాలని అనుకుంటున్నాడు. మీరు అయితే నమ్మట్లేదు. తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎంజాయ్ చేస్తూ ఉన్నారని మీరైతే అనుకుంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ తను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మీరేమో మిమ్మల్ని బాధ పెట్టిన విషయాలే పదే పదే మీ మైండ్లో నుంచి అవి వెళ్ళడం లేదండి. మీరు చాలా ఆలోచిస్తూ ఉన్నారు. తను కొట్టిన దెబ్బ మిమ్మల్ని కోలుకోలేకుండా కొట్టారు. మళ్ళీ ఇంత ద్రోహం చేసిన పర్సన్ మళ్ళీ మా లైఫ్లోకి వస్తారా అని మీరు ఆలోచిస్తూ ఉన్నారు. హై ప్రిస్టెస్ తను ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలంటే తన లైఫ్లో ఒక రొమాంటిక్ థర్డ్ పార్టీయా, లేదంటే హై ప్రిస్టెస్ అండి ఒక మీ అత్త క్యారెక్టరే కానీ తన లైఫ్లో ఒక బలమైన స్త్రీ అనే వాళ్ళు ఉన్నారండి. ఆ బలమైన స్త్రీని ఎదిరించి మీ లైఫ్లోకి అయితే తను రావాలి. మీరేమనుకుంటూ ఉన్నారు? ఆ స్త్రీని తను ఎదిరించి మమ్మల్ని రీచ్ అవుతాడులే, వస్తాడులే అని మీరైతే అనుకుంటూ ఉన్నారు. అంటే మీ పర్సన్ యొక్క కెపాసిటీ, క్యాపబిలిటీ ఎలా ఉంటుందంటే ఆ స్త్రీని మీ పర్సన్ అయితే ఎదిరించే అంత దమ్ము, కెపాసిటీ మీ పర్సన్కి అయితే లేదు. అది లేదు అన్న సంగతి మీకు తెలుసు. మీరు కూడా ఇలా ఆలోచిస్తూ ఉన్నారని మీ పర్సన్కి తెలుసు. ఎందుకు అనంటే ఆమె మేబీ మీ ఇంట్లో మీకు మీ అత్త క్యారెక్టరు, మదరు, అంటే తన యొక్క తనకి సంబంధించిన వాళ్ళలో ఒక డామినేటింగ్ లేడీ ఫిగర్ అన్నమాట. ఆమె ప్రతి విషయంలో జోక్యం చేసుకుంటుంది. మీ పర్సనల్ ప్రైవసీ లైఫ్లో తనకు భాగం ఉంది, హస్తం ఉంది అనేలాగా, తనకు తనే పెద్ద దిక్కు అనేలాగా బిహేవ్ చేస్తుంది. తను చెప్పినలాగానే మీ పర్సన్ చేయాలి. తను ఎలా బిహేవ్ చేస్తాడో తన గురించి ఇంకా మీరు మీ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే వాళ్ళపైన, మీ పర్సన్ పైన న్యూట్రల్గా, అంటే వస్తాడు ఇక మమ్మల్ని మాతోటి గతంలో లాగా ఏమైనా ఉంటాడా, ఆ పర్సన్ ఏమైనా రాణిస్తుందా ఈవిడ, ఆవిడేమన్నా మంచి ఆవిడ, మేము కలిసి ఉంటే ఆవిడ ఓర్చుకోలేదు, ఆవిడ కళ్ళల్లో నిప్పులు పోసుకుంటుంది అని మీ ఆలోచనలు అయితే ఉన్నాయండి. మీరు ఇలా ఆలోచిస్తూ ఉన్నారు హ్యాంగుడ్ మ్యాన్ సిచ్యువేషన్లో. తను మీకు జస్టిస్ అయితే మీ పర్సన్ అయితే చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. జస్టిస్ చేయాలి అని మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీరు చాలా రాక్షసంగా కూడా మీరు మారిపోయారు. బీ ప్రాక్టికల్గా అంటే మీ పర్సన్ మీతోటి ఎలా చేసేవారు, ఎలా ప్రవర్తించే వాళ్ళు గతంలో మీరు కూడా అలాగే ప్రవర్తిస్తూ ఉన్నారు. కాబట్టి మీ పర్సన్కి ఇప్పుడు మీ పైన అసలు నేను నా పర్సన్ని నేనేం చెప్తే అది నమ్మే పర్సను ఇప్పుడు ఎలా అయిపోయింది అని తను థింక్ చేస్తూ ఉన్నారు. మీరు కూడా నిజానికి వాస్తవానికి అలాగే మారిపోయారు. అంటే మీ పర్సన్ మీకు కొట్టిన ఎదురు దెబ్బలు, మానసిక క్షోభ, ఫైనాన్షియల్ లాసు, మీ చుట్టూతల ఎవరిని అయిన వారిని లేకుండా చేయడము, మిమ్మల్ని ఒక ఒంటరిని చేయడము, మిమ్మల్ని వేధించడం, ఇవన్నీ చేసి మళ్ళీ ఇప్పటికిప్పుడు ఏదో నాకు న్యాయం చేస్తానంటూ, నాకేదో నా జీవితాన్ని ఏదో ఉద్ధరిస్తానంటూ మళ్ళీ నా లైఫ్లోకి రావాలని అనుకుంటున్నాడు. నిజంగా తను చేస్తాడా? చేసే పర్సన్ అయితే నన్ను ఎందుకు వదిలేస్తాడు అని మీరు థింక్ చేస్తూ ఉన్నారు. మీ మైండ్లో ఎలా ఉన్నాయంటే తన నుంచి ఒక్క పాజిటివ్ వైబ్స్ వచ్చినా మీ మైండ్లో 100 క్వశ్చన్స్ రేజ్ అవుతాయి. ఎందుకు అనంటే తను మీకు పెట్టరాని బాధలు పెట్టారు, చూపించరాని నరకం అయితే చూపించారు. కాబట్టి తన వల్ల మీరు చావు ఎడ్జ్ వరకు కూడా పోయి రావడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఎలా అవుతున్నారంటే ఎమోషన్స్ అన్నీ కూడా తీసి పక్కన పెడుతూ ఉన్నారు. అంటే నా లైఫ్లో ఎవరు అవసరం, ఎవరు అనవసరం అనేలాగా ఇప్పుడు మీరు అప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఉన్నప్పుడు కూడా మీరు ఇండిపెండెంట్ పర్సనేనండి. మీరు అంటే ఎవరిపైన డిపెండెంట్గా ఉండడము, ఒకరి సలహాలు వినడం అలా ఏది కూడా చేయరు. అంటే మీరు ఎలా ఉంటారంటే కష్టమైన నిష్ఠూరమైన మీ డెసిషన్ మీరే తీసుకుంటారు. అంటే మీరు ఎలా థింక్ చేస్తారంటే ఎవరో చెప్పిన మాటలు వింటే దానివల్ల ఏదైనా జరగరాంది జరిగితే వాళ్ళు ఏమైనా రెస్పాన్సిబిలిటా, వాళ్ళు మీరు ఎలాంటి పర్సన్ అంటే వాళ్ళు పొగిడితే పొంగిపోరు, వాళ్ళు తిట్టితే కృంగిపోరు, అలాంటి వ్యక్తులు మీరు. కానీ మీ పర్సను తను ఎలా ఎందుకు వెళ్ళిపోయారని అంటే వాళ్ళ తన లైఫ్లో ఉన్న లేడీకి ఇంపార్టెన్స్ అనేది ఎక్కువ ఇచ్చుకుంటూ తన లైఫ్లో మీరు ఒక అంటే మీరేమో తనని జీవితంగా అనుకున్నారు, మిమ్మల్ని ఏమో తను ఒక ఆప్షన్గా పెట్టుకున్నారండి. అంటే ఇంకా ఆప్షన్స్ అనేటివి చాలా ఉంటాయి. మీరు లైఫ్ అనేది ఒకటే ఉంటుంది. అంటే మీరు మేల్ అయినా ఫీమేల్ అయినా తనతోటే నా లైఫ్ అనేలాగా మీరు ఇమాజిన్ చేసుకున్నారు. మీరు ఒక డ్రీమీ వరల్డ్లో ఉన్నారు. అంటే అక్కడ తనకి ఇంపార్టెన్స్ అనేది ఇవ్వాలి అంటే మీరు మీ పార్ట్నర్కి ఎలాంటి ద్రోహం చేయదలుచుకోలేదు. మీరు జెన్యున్గా ప్రేమించారు. తనని మోసం చేసే ఉద్దేశం, చీటింగ్ చేసే ఆలోచనలు ఏమాత్రం కూడా లేవు. విపరీతంగా ప్రేమించారు. మీకంటే ఎక్కువ కూడా మీ పర్సన్నే ప్రేమించారండి. తనని ప్రేమించారు కాబట్టి మీకు ఇంత మానసిక క్షోభ. తనని ప్రేమించకుండా మీ లైఫ్లో మీరు ఉంటూ మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ తనలాగా ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటే మీకు ఈరోజు ఇంతగానము మానసిక పెయిన్ అనేది ఉండేదైతే కాదు. అలా చేయకపోవడం, మీరు అలా చేయరని తనకి తెలుసు మీ పర్సన్కి. అంటే మీ పర్సన్ చుట్టూతల ఉన్న వాళ్ళు వీళ్ళు ఎలాంటి వ్యక్తులు అని అంటే చాలా ప్రాక్టికల్ పర్సన్స్. అంటే వీళ్ళు ఎప్పుడు కూడా క్యాలిక్యులేషన్స్ తోటి, మనీ మైండెడ్ తోటి, ఈ పర్సన్ తోటి మాట్లాడుతున్నాం, మనకు ఏమొస్తుంది, డబ్బు వస్తుందా, లేదా ఇతరత్ర ఏమైనా వస్తువులు వస్తాయా, ఏమైనా ఆస్తులు వస్తాయా, లేదంటే వీరితోటి మనం టైం అనేది ఇన్వెస్ట్ చేస్తున్నాం, మనకి ఏంటి బెనిఫిట్ అని థింకింగ్ చేసే పర్సన్స్ అనమాట. అలాంటి వ్యక్తులతోటి మీకు జీవితం యొక్క భాగస్వామి బంధం అనేది ఏర్పడింది. ఆ పర్సన్ ఏమో మిమ్మల్ని ఆప్షన్గా పెట్టేసి ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్ లేదా ఇల్లీగల్ అఫైర్స్ మెయింటైన్ చేస్తూ వారి లైఫ్లో ఉన్న ఈ డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్ ఎంత చెప్తే అంత అనమాట. అలాంటివన్నీ కూడా అంటే మీరు ఎక్స్పెక్ట్ కూడా చేసి ఉండరండి. మీ లైఫ్ ఇలా సడన్గా మీ పర్సన్ చేతిలో క్లోజ్డ్ బుక్ అవుతుంది, మీరు ఇలాంటి మానసికమైన వేదన అనుభవిస్తారని మీరైతే ఊహించి ఉండరు. ఇలాంటివన్నీ కూడా తనైతే మీకు చూపెట్టడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు తను ఏమంటూ ఉన్నారంటే తను కొన్ని సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేశారు. మీరు లాంగ్ డిస్టెన్స్లోకి వెళ్ళిన తర్వాత మీ పర్సన్కి మీకు లాంగ్ డిస్టెన్స్ సిచ్యువేషన్ అనేది ఏర్పడి అయితే ఎగ్జాక్ట్లీగా 3 ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ 3 ఇయర్స్ పీరియడ్లో మీరు ఒక దగ్గర, తను ఒక దగ్గర ఉంటూ ఉన్నారు. అంటే మీరు ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే నాకు మొత్తం అన్నీ క్లోజ్ లాస్ అనేది చేసి చూపెట్టారు. తన వల్ల నాకు emotional loss, physical loss, mental loss, ప్రాణాలు కోల్పోయే స్థితికి తీసుకొచ్చారు. నాకు ఈ పర్సన్ ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనేలాగు మీరు మీ లైఫ్లో ఇప్పుడు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ ఒక రాక్షసి మాదిరిగా, ఒక రాక్షసుడిలాగా మీరైతే ఉంటూ ఉన్నారు, ఆడవారైనా మగవారైనా. ఇది ఇప్పుడు మీ పర్సన్కి అయితే అర్థమవుతుంది. మీరు ఇక తనని చేజ్ చెయ్యరు. మీరు గతంలో ఎలా ఉండేవాళ్ళంటే మీ పర్సన్ తోటి మీకు డివైడ్ అయ్యేమో, అంటే ఇక్కడ ఒకరు అక్కడ ఒకరు ఉంటూ 3 ఇయర్స్ అవుతుంది. మీరు తనతోటి ట్రావెల్ చేయబట్టి అయితే ఒక 10 ఇయర్స్ నుంచి మీకు రిలేషన్లో ఉన్నారండి. మీకు ఇంత పీరియడ్లో కూడా, గతంలో కూడా మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, మీరు ఒక దగ్గర తను ఒక దగ్గర, మీ ఎమోషన్స్ తోటి ఆడుకుంటూ ఉండే పర్సన్ అనమాట. ఎప్పుడు కూడా మీరేమైపోతారు, మరి మిమ్మల్ని ఇలా చేయొచ్చా అనేది ఏ మాత్రం మీ పర్సన్కి అయితే ఇంగిత జ్ఞానం లేకుండా మీకు చాలా హార్ట్ బ్రేక్ అయితే చేసి చూపెట్టే పర్సన్ అండి. ఈ పర్సను మీ ఎమోషన్స్ తోటి అయితే చాలా ఆడుకున్నారు, మీకు హార్ట్ బ్రేక్ అనేది చేశారు.
మీరు ఇప్పుడు మీ పర్సన్ లాగా ప్రాక్టికల్గా మారిపోయారు. మీ గురించి మీకు సెల్ఫ్ కేర్ అనేది పెరిగింది. మీరు అంటే ఇప్పుడు మీ పర్సన్ మీకు 100% నేను జస్టిస్ చేస్తాను అని అంటే నువ్వు నాకు చేస్తావా నిజమా అనేలాగా తనను క్వశ్చన్ చేస్తూ ఉన్నారనమాట. మేజర్ ఆర్కానా కార్డు వచ్చిందండి. అంటే తనను అన్ని వేళలా మీరు థింక్ చేస్తూ ఉన్నారు. అంటే తను మీకు ఎలా ఒకటి చెప్తారు ఒకటి చేస్తారు కదా మీ పర్సన్. మీ పర్సన్ గతంలో మెజిషియన్ లాగా ప్రవర్తించేవారు. ఇప్పుడు మీరు గతంలో చాలా ఇన్నోసెన్సీగా ఏది చెప్తే అది నమ్మేలాగా, అంటే తన మీద ఒక ప్రేమతోటి మీరు అలా ఉండేవారు. బట్ ఇప్పుడు మీరు అలాగైతే లేరు. మీరు చాలా ప్రాక్టికల్గా మారిపోయారు. మీరు కూడా ఇప్పుడు ఒక మెజిషియన్ లాగా మారిపోయారు. అది తను తట్టుకోలేకపోతూ ఉన్నారండి మీ పర్సన్. తను ఇప్పుడు నేను 100% నేను జస్టిస్ చేస్తాను అని అయితే మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీ పర్సను మీకు జస్టిస్ చేస్తాను డ్యామ్ షూర్ అని అయితే మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఈక్వల్గా వచ్చేసిందండి. మీ పర్సను మీరు జస్టిస్ కావాలని మీరు కూడా కోరుకుంటున్నారు, తను చేస్తాను అంటున్నారు. ఏంటంటే తను చేసిన దానికి మీరు జస్టిస్ చేస్తానంటే నమ్మలేకపోతున్నారు. మీకు కావాలని ఉంది జస్టిస్, తను చేస్తా అన్నా మీరు నమ్మట్లేదు. ఎందుకు అంటే మీకు చేసిన హార్ట్ బ్రేక్కి అలాంటి ఎనర్జీస్ చూపిస్తూ ఉన్నాయి. మీరు కూడా మీ పర్సన్ అన్ని వేళలా థింక్ చేస్తూ ఉన్నారు. తను చెప్పేది నిజమేనా, నమ్మొచ్చా ఈ పర్సన్ని, మళ్ళీ హార్ట్ బ్రేక్ చేస్తారా, గతంలో ఇలాగే ఎన్నిసార్లు దెబ్బ కొట్టారు, మళ్ళీ వచ్చేసి అంటే మీరు తనకి అడ్డుగా అనుకుంటూ మీరు ఉంటే తనకి చాలా అడ్డు, నేను లేకుంటేనే ఈ పర్సన్ హ్యాపీ, నేను వెళ్ళిపోతే ఈ థర్డ్ పార్టీని తీసుకొచ్చుకొని తనకు ఒక స్టెబిలిటీ ఇవ్వడం కోసం ఈ పర్సన్ ఇంతగా చేశారు అనే లాంటి ఆలోచనలు మీ మైండ్లో అయితే పాతుకొని వెళ్ళాయండి. ఒక వేర్లలాగా చెట్టు వేర్లు అయితే భూమి లోపలికి ఏ విధంగా పాకుకొని వెళ్తాయో మీ మైండ్లో కూడా మీ పర్సన్ పైన చాలా నెగిటివ్ థాట్స్ అయితే అలాగే ఉన్నాయి. అందుకు మీ పర్సన్ కారణం అండి. ఎందుకు అనంటే మీరు నార్మల్గానే ఉండేవాళ్ళు, మీరు చాలా జెన్యున్గా ఓపెన్ అప్ అవుతూ, అంటే మీరు చాలా ఏది ఉన్నా లోపల దాచిపెట్టుకొని ఉండే పర్సన్ కాదు. మీరు అన్నీ కూడా బయటికి ఎక్స్ప్రెస్ చేసే పర్సన్. ఇప్పుడు తన వల్ల మీరు ఎవ్వరికి ఏది చెప్పడం లేదు. మీలో మీలే మీ ఫీలింగ్స్ అన్నీ మీ లోపలే దాచుకొని పెట్టుకొని ఉంటూ ఉన్నారు. ఎందుకు అనంటే తను మీకు చాలా హార్ట్ బ్రేక్ చేసి మీ జీవితాన్ని నరకప్రాయం చేసి వారి లైఫ్ వారు చూజ్ చేసుకొని వెళ్ళిపోయారు. అలాంటి వ్యక్తి మళ్ళీ ఇప్పుడు వచ్చేసి సడన్గా ఏం చేస్తారు, ఏం చేయడానికి నా దగ్గర ఏం మిగిలింది అనేసి మీరు థింక్ చేస్తూ ఉన్నారనమాట. అసలు తను మీకు లైఫే లేకుండా చేసేసారు. ఇవన్నీ తను మిమ్మల్ని ఇబ్బందులు పెట్టారు కాబట్టి మీరు తనని అంత త్వరగా అయితే నమ్మడం లేదు. అలా మీ పర్సన్ అయితే మిమ్మల్ని స్పైయింగ్ చేస్తూ ఉన్నారండి. తను స్పై చేస్తున్న విషయం కూడా మీకు తెలుసా అండి. The emperor వచ్చేసింది. అంటే మీరు ఇప్పుడు ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే తన వల్ల అంటే మీ వల్ల తనకి ఏదో ప్రాఫిట్ అనేది ఉంది, అందుకే నన్ను స్పై చేస్తూ ఉన్నారు. లేదంటే ఏదో ఒక విధంగా యూటిలైజ్ చేసుకోవడానికి అందుకే నన్ను స్పై చేస్తున్నారు. నన్ను వద్దు అని అనుకున్న పర్సన్ మళ్ళీ నా లైఫ్లోకి రావడానికి రీజన్ ఏంటి అనేలాగా మీలో క్వశ్చనింగ్ అనేది పెరిగింది. అంటే మీరు ఆలోచిస్తూ ఉన్నారు. అంటే అన్ని వైపులా మీ గురించి మీరు థింకింగ్ చేస్తూ ఉన్నారు. వేరే వాళ్ళు అంటే మీ పర్సన్ తన జీవితాన్ని తీసుకుపోయి వేరే వాళ్ళ చేతిలో పెట్టారు. మీరేమో మీ పర్సన్ని ప్రేమించడం వల్ల మీ జీవితాన్ని మీ పర్సన్ చేతిలో పెట్టారు. పెట్టడం వల్ల తను ఎవరో చెప్పిన డెసిషన్స్ అన్నీ మీ పైన ఇంప్లిమెంట్ అనేది చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు మీ పర్సన్ని అంత త్వరగా అయితే నమ్మడం లేదు. తను ప్రపోజల్ పెట్టే ఉద్దేశంలో తను ఉన్నాడు, ఆలోచిస్తూ ఉన్నాడండి, థింక్ చేస్తూ ఉన్నాడు. ప్రపోజల్ పెడితే ఈ పర్సన్ యాక్సెప్ట్ చేస్తుందా, మళ్ళీ గతంలో లాగా నా లైఫ్లోకి వస్తుందా? మీరు అయితే కొంచెం డైలమా స్టేజ్లో ఉన్నారు. అంటే తన ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయాలా, రిజెక్ట్ చేయాలా అనే థింకింగ్ వేళలో మీరైతే ఉన్నారండి. మీరు రిజెక్ట్ చేస్తారని మీ పర్సన్ థింక్ చేస్తూ ఉన్నారు మీ గురించి. మీరు 100% రిజెక్టే చేస్తారు తనని యాక్సెప్ట్ చేయరని మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేసేది కూడా మీకైతే తెలుసు. తను మీరు గమనిస్తున్నారన్న సంగతి మీ పర్సన్కి తెలుసండి. ఇలా ఒకరి గురించి ఒకరు అనుకుంటూ ఉన్నారు. తను అయితే చాలా అడిక్షన్స్కి అయితే అలవాటు పడిపోయి ఉన్నారు. ఒక ఆల్కహాలిక్ పర్సన్గా మారిపోయారు. తన చుట్టూ కూడా ఏం జరుగుతుంది అన్న పరిస్థితులను కూడా మీ పర్సన్ అయితే మర్చిపోవడం అనేది జరిగింది. అంటే తన చుట్టూ తల డైలీ పనులు అనేటివి ఉంటాయి కదా, ఎవ్రీడే మన డైలీ మెనూ ఎలా ఉంటుందో అలాగా పనులు అనేటివి ఉంటాయి. అవన్నీ కూడా మీ పర్సన్ ఏవి కంప్లీట్ చేయట్లేదు, దేనిపైన ఫోకస్ అనేది ఉండట్లేదు. తను అన్ని లాస్ట్ సిచ్యువేషన్స్ అనేటివి అయితే చూశారు, ఫైనాన్షియల్గా, ఎమోషనల్గా ఇవన్నీ తను అంటే మీకు ఇప్పుడు మీరు గతంలో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది చేసుకుంటూ మీ పర్సన్ అంటే ఒక 1 మంత్, ఒక 2 మంత్స్, ఒక 3 మంత్స్, ఒక 6 మంత్స్ గ్యాప్ పెట్టేవాళ్ళు. అలా మీకు ఆన్ అండ్ ఆఫ్ వచ్చినా మళ్ళీ మీరు సర్దుకొని తనతోటి అడ్జస్ట్మెంట్ అయ్యి ఉండేవాళ్ళు. బట్ ఎప్పుడైతే మీకు తను పదే పదే గాయం చేస్తూ ఉన్నారో మీరు తననైతే పూర్తిగా అవాయిడ్ చేయాలి అని మీరైతే డెసిషన్ తీసుకున్నట్టుగా కూడా ఇప్పుడు మీ పర్సన్ థింక్ చేస్తూ ఉన్నారు. మీరేమో జడ్జిమెంట్ కావాలి, అంటే మీకు ఒక స్టెబిలిటీ కావాలి, నేను ఇలా ఎన్నిసార్లు నేను వేగించాలి, అసలు నాకు ప్రేమ ఉంది నిజమే, నేను కాదని అనను, నాకు ఆ పర్సన్ అంటే చాలా ఇష్టం, నా ప్రేమకి తను ఎక్కడ వాల్యూ ఇచ్చారు, ఇవ్వలే కదా, తన లైఫ్, తన సెక్యూరిటీ, తన ఫ్యామిలీ, తన సర్కిల్ అంటూ చూసుకున్నారు, నా ఫీలింగ్స్కి వాల్యూస్ లేవు, నాకు వాల్యూ లేదు, మీకు ఎలాంటి స్టెబిలిటీ కూడా ఇవ్వలేదు. అలాంటి వ్యక్తితోటి మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఏం చేయడానికి, ఇప్పటికే నాకు ప్రాణాపాయ స్థితి అనేది కలిగించారు. తను నాకు మళ్ళీ నాకు జడ్జిమెంట్ అనేది కావాలి అని అంటే మీరు ఏది కోరుకుంటున్నారో మీరు కూడా మీకు అర్థం కావడం లేదండి. తను మీ లైఫ్లో ఉండాలా వెళ్ళిపోవాలా అని మీరు కూడా అర్థం చేసుకోకుండా, అంటే మీకు అర్థం కావడం లేదు మీ లైఫ్ ఎలా వెళ్తుందో వ్యూవర్స్కి. మీరైతే చాలా పెయిన్ అయితే అనుభవించారు. ఏం జరుగుతుంది ఫర్దర్గా, అసలు గాడ్ నాకేం డెసిషన్ అనేది ఇస్తాడు, ఏ వైపు నన్ను యూనివర్స్ తీసుకెళ్తుంది, నాకు అసలు న్యాయం అనేది జరుగుతుందా లేదా అనేసి మీరైతే థింక్ చేస్తూ ఉన్నారండి. చాలా కష్టపడుతూ ఉన్నారు. మీ లైఫ్ ఎటు వెళ్ళిపోతుందో కూడా మీకైతే అర్థం కాని సిచ్యువేషన్లో మీరైతే ఉన్నారు. నాకంటూ న్యాయం అంటూ జరగదా, మీరు ప్రతిరోజు దేవుడినైతే మొక్కుకుంటూ ఉన్నారు.
యూనివర్స్ నాకు మంచి రోజులు ఉంటాయా ఉండవా, నేను ఇలాగే మగ్గిపోవాల్సి వస్తుందా, ఎవరో చేసిన దానికి నన్ను చాలామంది ప్లాన్స్ వేసి, అంటే ఇప్పుడు ఇంట్లో ఒక ఉమెన్ చూపిస్తుంది అనమాట. వాళ్ళకి సంబంధించిన లేడీస్ అంటే వాళ్ళ లైఫ్లో ఒక బలవంతమైన పాత్ర, అంటే మేబీ లేడీ అనే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ వల్ల తను ఇలా చేశారు. ఇవన్నీ కూడా మీ మైండ్లో పదే పదే మీకు గుర్తుకొస్తున్నాయి. మీరు ఎంత మర్చిపోదామన్నా కానీ మీకైతే మరుపు రాకుండా ఉన్నాయి. దానివల్ల మీరు చాలా స్ట్రగుల్స్, ఇబ్బందులు అయితే పడ్డారండి. ఇవి ఏం చేయాలి, ఈ పరిస్థితులు అనేవి ఎండ్ అవుతాయా కావా అని మీరు ప్రతిరోజు దేవుడికైతే మొక్కుకుంటూ ఉన్నారు. మీ పర్సన్కి మీకైతే 100% రీయూనియన్ అయితే జరుగుతుందండి. మీకు ఏ ఏ మంతుల్లో రీయూనియన్ అనేది జరుగుతుంది, ఏ రాశుల వారికి రెజినేట్ అవుతుంది, ఏ లెటర్స్ వారికి ఎక్కువగా ఈ రీడింగ్ అనేది రెజినేట్ అవుతుందో చూద్దామండి. లెటర్స్ వైజ్ ఏమో Y letter, R letter, W letter, U letter, E letter, N letter, Z letter, B letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజినేట్ కావడం అయితే జరుగుతుందండి. ఇందులో రాశులు ఉన్నాయి. మీకు ఏ ఏ మంతుల్లో ఇవి ఈ ఎనర్జీస్ రెజనేట్ అయిన వాళ్ళే, వర్కౌట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి. ఇందులో మీకు ఏ మంత్ చూపిస్తుందో చూద్దామండి. రాశులేమో మీనరాశి, మిథున రాశి, కుంభరాశి, ధనస్సు రాశి, మకర రాశి, తులారాశి, కన్యారాశి, సింహరాశి, మేషరాశి. మీకు ఏ మంత్లో రీయూనియన్ అనేది జరుగుతుంది? ఏప్రిల్ నెక్స్ట్ మంత్లో కొందరికైతే ప్రపోజల్స్ అయితే రాబోతూ ఉన్నాయండి. ఇంకా కొందరికేమో జనవరి నెక్స్ట్ ఇయర్లో, కొందరికేమో ఫిబ్రవరి. మీకు ఈ మంత్లో రీయూనియన్ అయితే జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. తనైతే పాజిటివ్గా అయితే మారారు. ఒక అంటే నెగిటివ్ సిచ్యువేషన్స్ అనేటివి ఫేస్ చేయడం వల్ల తనైతే పాజిటివ్గా మారారండి. ఇది ఎక్కువగా ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో కూడా చూద్దాము. 26 అండి, 26, 12, 1, 25, 28, 23, 19, 18, 7, 29, 15, 4, 17, 31, 30. ఈ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజినేట్ అయితే కావడం అయితే జరుగుతుందండి. మీకు ఏంజిల్స్ కూడా ఏం సమాధానాలు చెప్తారో కూడా చూద్దామండి. మీకు పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీ పర్సన్లో ఇంకా చేంజెస్ రావాలని మీరు కూడా తన పైన ఉన్న నెగిటివ్ థాట్స్ అన్నీ కూడా వదిలిపెట్టుకోవాలండి. నెగిటివ్ చూస్తే ప్రతిదీ కూడా నెగిటివ్గానే జరుగుతుంది. తను మీకు ద్రోహమే చేశారేమో, హార్ట్ బ్రేకే చేశారేమో, కానీ తన పైన పూర్తిగా కూడా మీరు నెగిటివ్ థింకింగ్ తోటి అయితే ఉండొద్దు. నెగిటివిటీ ఇంకింత నెగిటివిటీనే చేస్తుందండి. పాజిటివ్ వేలోనైతే థింకింగ్ అయితే చేయండి. మీకు ఏంజల్స్ ఏం సమాధానాలు చెప్తారో చూద్దామండి. Let go. మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండిపోకండి, ముందుకైతే వెళ్ళండి. దాని ద్వారా మీ సమస్యలు అనేటివి పరిష్కారం అయితే జరుగుతాయి. హెల్ప్ఫుల్ పీపుల్, మీరు మీ అవసరం ఉన్న వాళ్ళకి ఒక మాట సహాయమే, ఏదైనా చిన్న వస్తు రూపకమే, ఏదైనా కూడా హెల్ప్ అనేది చేయండి. చేయడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది అని యూనివర్స్ అయితే చెప్తుంది. రిమైన్ పాజిటివ్ అంటే మీరు కొంచెం నెగిటివిటీగా కూడా ఎక్కువ థింక్ చేస్తూ ఉన్నారండి. ఇలా జరిగితే అలా ఎందుకు జరగదు అని. ఎందుకంటే తను మీకు చేసిన ద్రోహానికి మీరు మర్చిపోలేకుండా కూడా మీ మైండ్లో కూడా ఎప్పుడు నెగిటివ్ థాట్సే ఎక్కువగా రివీల్ అవుతున్నాయండి. వాటిని కొంచెం తీసి పక్కన పెట్టండి. దాని ద్వారా మీ మైండ్ సెట్ అనేది పాజిటివ్గా అయితే మారుతుందండి. అబండెన్స్, మీ లైఫ్లోకి అయితే అబండెన్స్ అనేది అయితే రాబోతుంది. దాని ద్వారా మీ సిచ్యువేషన్స్ అనేటివి మారుతాయి. మీలో కూడా మార్పులు వస్తాయి. మీలో మార్పులు వస్తే మీకు యూనివర్స్ కూడా మార్పులు అనేది మీ లైఫ్లోకి పంపిస్తుంది. దాని ద్వారా మీ టోటల్ లైఫ్ అనేది అయితే మారుతుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేంజ్ కాండి. మీరు చేంజ్ కాండి అంటే మీ థింకింగ్ చేంజ్ అనేది కావాలి. Not the right time. మీకు కొన్ని పనులు చేయడానికైతే ప్రస్తుతానికైతే అనుకూలమైన సమయం అయితే కాదు. బ్యాక్ స్టెప్ అయితే వేసి ఉండండి. కాలం మనది కానప్పుడు కాలంతో పరిగెత్తద్దు. కొద్ది రోజులు అలాగే ఉండాలి స్టేబుల్గా. Be active. మీరు కొన్ని సిచ్యువేషన్స్లో డల్గా ఉండకండి, యాక్టివ్గానే ఉండండి. అంటే ఏదో జరిగిపోయిందని అంటే కాలము ఎప్పుడు ఒకేలాగా ఉండదు. ఎవ్వరికి ఏది ఇవ్వాలో అదే ఇస్తుంది. మీది అని రాసి పెట్టుంటే అది ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ అది ఆ వస్తువే కానీ ఆ మనిషే కానీ మిమ్మల్ని 100% రీచ్ అవుతుందండి. మీది కానిది మీ దగ్గర మీరు ఎంత ఫోర్స్ చేసినా ఉండదు. మీదైంది మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళదు. ఎప్పుడు కూడా లో ఎనర్జీలో ఉండకండి, హై ఎనర్జీలో ఉండండి. Ask your angels. మీకు ప్రశ్నలకు ఏదైనా సమాధానాలు దొరకనట్లయినంటే మీ ఏంజిల్స్ని అయితే సమాధానాల కోసం అడగండి. దాని ద్వారా మీ సిచ్యువేషన్స్ చేంజ్ అవుతాయి. మీరు మెడిటేషన్ లాంటిది కూడా చేయండి. చేయడం వల్ల కూడా మీ మైండ్ అయితే రిలీఫ్గా అయితే ఉంటుందండి. పీస్ఫుల్ రీసొల్యూషన్. మీరు ప్రశాంతంగా ఉండి అయితే థింక్ చేయండి. థింక్ చేయడం వల్ల మీ సిచ్యువేషన్స్లో అయితే మార్పులు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
ఎప్పుడు కూడా పాజిటివ్ మైండ్ సెట్ తోటి ఉండండి. నో నెగిటివిటీ, మైండ్లో ఉన్న నెగిటివిటీ మొత్తం తీసేయండి. మీరు పాజిటివ్ని ఇన్వైట్ చేస్తేనే మీ సిచ్యువేషన్లో పాజిటివిటీ వస్తుంది, మీ మైండ్ మారుతుంది. మీరు నెగిటివిటీని థింక్ చేస్తే మీ చుట్టూతల ఉన్న పరిస్థితులు కూడా నెగిటివ్ మారిపోవడం అయితే జరుగుతుందండి. ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళే 30 to 40% మీది ఉంటేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ చేసుకోండి, లేదంటే మీది కాదు వేరే వాళ్ళదని లీవ్ చేయండి. మీకు రెజనేట్ కాని పాయింట్స్ వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.